ఈరోజు వీడియోలో మనం హెర్బ్ పేరోల్ వెబ్సైట్కి సంబంధించి లేటెస్ట్గా మనకి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. దాని గురించి మనం చూద్దాం. ముందుగా ఆ ప్రాసెస్ చూడటానికి ముందు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మనకి. అవి డీడీఓలు అందరూ కూడా ఈ నెల జీతం బిల్లు ఓపెన్ కావాలంటే కింది ప్రాసెస్ చేయాలి అని చెప్పేసి చెప్తున్నారు. అదేంటంటే ముందు నిధి వెబ్సైట్లోకి లాగిన్ కావాలి. తర్వాత హెచ్ఆర్ అండ్ పేరోల్ మీద క్లిక్ చేయాలి. తర్వాత రెగ్యులర్ పే బిల్ మీద క్లిక్ చేయాలి. DDO code, head of the account ఇస్తే మనకి map office wise incharge for legal cases అని చెప్పేసి ఆప్షన్ వస్తుంది. క్లిక్ here ఉంటుంది. దాని మీద ఆ ఉన్నటువంటి క్లిక్ here ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత డీడీఓ కోడ్ సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు ఆ డీడీఓ కోడ్ కింద ఉన్నటువంటి అన్ని ఆఫీసెస్ ఓపెన్ అవుతాయి. హై స్కూల్ అయితే ఒకే ఒక పాఠశాల కనబడుతుంది. అదే ఎంఈఓ అయితే మనకి వారి పరిధిలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు డిస్ప్లే అవుతాయి. సెలెక్ట్ లీగల్ ఇన్ఛార్జ్ అనే కాలంలో సదరు స్కూల్కు సంబంధించినటువంటి డీడీఓ గారు అయినటువంటి హెచ్ఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. అలా అన్ని పాఠశాల వివరాలు సేవ్ చేసి చివరున్నటువంటి ఆల్ సేవ్ దాన్ని సేవ్ చేస్తే అప్పుడు మనకి శాలరీ బిల్ అనేది ఓపెన్ అవుతుంది. పేరోల్ సైట్లో లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్లో మనకి డాష్ బోర్డు కనబడుతుంది. డాష్ బోర్డులో సెకండ్ ఆప్షన్ అయినటువంటి మాస్టర్ డేటాలో ఈ ఆప్షన్ ఉంది మనకి. At the same time payroll మనకి శాలరీ బిల్ ప్రిపేర్ చేయడానికి ఉన్నటువంటి హెచ్ఆర్ పేరోల్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత పే బిల్ సబ్మిషన్ ఆప్షన్లో మనకి సెకండ్ ఆప్షన్ అయినటువంటి రెగ్యులర్ పే బిల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ యొక్క రెగ్యులర్ పే బిల్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. రెగ్యులర్ పే బిల్ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి ప్రీ పే బిల్ యాక్టివిటీస్ అని చెప్పేసి ఒక నోటిఫికేషన్ లాగా ఇలా డిస్ప్లే అవుతుంది. దానిలో మనకి submit office wise legal incharge details అని చెప్పేసి ఈ డిస్ప్లే ఎదుర్కొంటా క్లిక్ here అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ క్లిక్ here అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి map office wise incharge for legal cases అని చెప్పేసి ఇలా ఒక డిస్ప్లే వస్తుంది. ఆ డిస్ప్లేలో మనకి సెలెక్ట్ డీడీఓ కోడ్ అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి డీడీఓ కోడ్ సెలెక్ట్ అని చెప్పేసి ఆ ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే కన్సర్న్ స్కూల్ యొక్క డీడీఓ గారు ఎవరైతే ఉన్నారో వారి పేరు, పొజిషన్ ఐడి, డీడీఓ కోడ్తో మనకి డిస్ప్లే వస్తుంది. ఆ తర్వాత కింద ఉన్నటువంటి గెట్ డేటా అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి.
గెట్ డేటా అనే ఆప్షన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇలాంటి స్క్రీన్ ఒకటి ఓపెన్ అవుతుంది. సెలెక్ట్ లీగల్ ఇన్ఛార్జ్ అని చెప్పేసి వారి పేరు, నేము, నెక్స్ట్ మనకి పొజిషన్ నేము, పొజిషన్ ఐడితో డిస్ప్లే అవుతుంది. అదే మనకి ఎంఏఓ గారు అయితే, ఎంఏఓ గారు లాగిన్లో అయితే సార్ పరిధిలో ఉన్నటువంటి అన్ని స్కూల్స్ డిస్ప్లే అవుతాయి. ఒక్కొక్క స్కూలు మనం సెలెక్ట్ చేసుకుని ఆ స్కూల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వారు, లేకపోతే ఉన్నటువంటి ఒక సింగిల్ టీచర్ ఎవరైతే ఉన్నారో ఆ టీచర్ని సెలెక్ట్ చేసుకుని సేవ్ చేయాలి. అట్లా ఆ రోలో ఉన్నటువంటి అందరినీ కూడా సెలెక్ట్ చేసుకుని చివరిలో మనకి సేవ్ ఆల్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ సేవ్ ఆల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. అదే హై స్కూల్ అయితే డీడీఓ గారు ఒకళ్ళే ఉంటారు కాబట్టి డీడీఓ గారి పేరు మనం సెలెక్ట్ చేసుకుని సేవ్ ఆల్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి. చివరిగా మనం సేవ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో సేవ్ చేస్తే ఎంఈఓ పరిధిలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు కూడా ఎదుర్కొంటా ఉన్నాయి ఒక్కొక్కరు సేవ్ చేసుకుంటూ ఆల్ సేవ్ కొడితేనేమో కన్సర్న్ పరిధిలో ఉన్నటువంటి అన్ని స్కూల్కి సంబంధించిన లీగల్ ఇన్ఛార్జ్ డీటెయిల్స్ సేవ్ అవుతాయి. అదే డీడీఓ పరిధిలో మనకి ఒక స్కూల్కి సంబంధించి ఒక హై స్కూల్ అయితే ఆ కన్సర్న్ డీడీఓని సెలెక్ట్ చేసుకుని ఆల్ సేవ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో అది సేవ్ చేస్తే నెక్స్ట్ మనం ఈ మంత్కు సంబంధించి పేరోల్ మన శాలరీ పర్టికులర్స్ ఏవైతే ఉన్నాయో అది సబ్మిట్ చేసుకోవడానికి అవకాశం కుదురుతుంది. సో ఈ విధంగా అందరూ కూడా Office wise incharge for legal కేసెస్కి సంబంధించి ఈ డేటాని మనం ఇలా సబ్మిట్ చేయాలి.